అందరికీ నమస్తే అండి పోలీసులు అంటే జగన్మోహన్ రెడ్డికి కానీ వైసీపీ నాయకులకు కానీ వైసీపీ కార్యకర్తలకు కానీ ఏమాత్రం రెస్పెక్ట్ ఉండదండి అవసరమైతే వాళ్ళ పైన దాడులకు కూడా వాళ్ళ వాళ్ళపైన దాడులు చేయడానికి కూడా వెనకాటరు నేను ఎందుకంటానంటే నిన్న జగన్మోహన్ రెడ్డి వెళ్ళి గంజాయి బ్యాచ్కి మద్దతు తెలిపొచ్చాడు ఇవాళ అంబటి రాంబాబు అదే పోలీసులపైకి దురుసుగా పళ్ళు కొరుకుతూ గర్భవసం ఇంకా కొట్టుకునే స్టేజ్ వరకు వెళ్ళిపోయారండి ఒకసారి ఆ వీడియో చూపిస్తాను మీకు చూసారండి పోలీసుని ఎలా దూరం నువ్వు బాపుని సంగతి వస్తానంటున్నాడు లాంటి వాళ్ళు ఇలా ఉండబట్టు కదా గంజాయి చాలా రెచ్చిపోయేది అమ్మట్రాంబాబు మిమ్మల్ని చూసుకునే కదా మీ సపోర్ట్ చూసుకునే రాష్ట్రంలోని సైకోగలు ఎక్కువైపోవడానికి గల కారణం ఏంటంటే ఇదిగో మీరే కొత్త ఎత్తు ఉన్నాడు ఎంత ఉన్నాడు పన్ను వేస్తున్నాడు కల్దొండ వేసుకొని అవి ఏం చేస్తా నువ్వు ఇలాంటి ఇలాంటి మాటలు ఉంటావు కదా రేపు పొద్దున్న నీ కార్యకర్తలు కూడా అలాగే మాట్లాడతావు పోలీసుతో నువ్వు ఒకప్పుడు మంత్రి కావచ్చు ఇప్పుడు ఎమ్మెల్యే కూడా కాదు నువ్వు అవునా మనం ఇవ్వాల్సిన మర్యాద మనం ఇవ్వాల్సిందే మనం మర్యాద ఇస్తే కదా మన వెనకాల కార్యకర్తలు మన నాయకులు పోలీసులతో ఎలా ఉండాలని చెప్పేసి వాళ్ళకి తెలిసేది ఆ పొలిగోరికి వస్తున్నాడు నా దగ్గరికి వెళ్ళి పొరపాటు నువ్వు దెబ్బ ఎంతమంది కుట్టాడు ఏం చెప్తారా బాబు అడుగుతున్నాడండి అండి అయ్యి బాబా అడుగుతమ్మో కూడా నువ్వు అర్థానికి ఏరామ్ బాబు కాలు కాలు చేసి తిప్పేస్తాను అనవసరంగా నువ్వు పోలీసు పెట్టుకొని వీళ్ళు కేకలు వేసి నేను ఎంత తేల్చేస్తాను అని సంగతి చూసేస్తాను డాంబూమి అంతే భయపడిపోతారా నీలాంటి ఊళ్ళని వాళ్ళని ఎంతమందిని చూసుంటారో చెప్పు వాళ్ళ సర్వీసులో నీలాంటి వాళ్ళని నమ్మటారు రామ్ బాబు వాళ్ళు ఎంతమందిని చూస్తుంటారు ఇప్పుడు నీలాంటి మొన్న మొట్టవర్గాలు కూడా అలా భయపడిపోతారా పోలీసులు అదే వయసులో పెద్ద కూడా అని చెప్పేసి కాస్త ఆగుంటారు కానీ లేకపోతే ఈ పాటికి బొబ్బాస్ సీక్రెట్స్ నేను అయితే కనుక అలా ఎవడైనా మొక్క అంటే నువ్వు రాజకీయ నాయకుడు కాకుండా ఇంకొకటి ఎవడైనా అయితే కనుక ఈ పాటికి తోలు దిసి ఎదులు కదా పైగా ఏమన్నా అంటే మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి వచ్చేస్తారు మరి నేను కథలా అంబటి రాంబాబుని ఎలా అంటారా అంబట రాంబాబుని ఎలా అంటారా ఇప్పుడు చూడండి రేపు ఇందా ఒక్కసేపున తర్వాత సాయంత్రం రేపు పొద్దున ఒక పెడతాది ఈ సంఘటన గురించి నేను చాలా శుద్ధపోతున్నాయి నేను అసలు పోలీసులు ఏం అనలేదు వాళ్ళే నా పైన దాడి కోచ్చారని చెప్పి మాట్లాడతాడు ఇక్కడ వీడియోలో కనబడుతున్నాను కదా ఎవరు దాడి చేస్తున్నారండి ఎవరు దూసుగా మాట్లాడుతున్నారు అంబటర్ అమ్మబోనా కానీ దానికి రెవెట్లో మాట్లాడతాడు వెయ్యం సార్ దౌడమొక్కటే ఆడ పళ్ళు కూరకడేంటో ఆడేంటి ఆడేంటో అక్కడ తాగుకపోతే ఎప్పుడైతే పళ్ళు కూరకాడు లాగిపోయితే చమో అక్కడ వేసినా కానీ తప్పలేదు కొట్టకూడదు కానీ వాస్తవానికి చెప్తున్న రేపు పొద్దున్న ఈయన చూసుకొని వీళ్ళంటి లాంటి ఇంకొంతమంది బయటకు వచ్చి ఇలాగే మాట్లాడుతూ ఉంటారు మనపది బీగుడు కాడు అమ్మటనకు నాకు అర్థం కాట్లా అంటే మీరు బయటకు వస్తే అందరూ కూడా వత్తాసు పలికెత్తా సార్ రండి సార్ రెండుసారి నిపుని ఒంగొని ఒంగొని మీరు డరాలు పెడతారా అది మీ రాజ్యం అయిపోయింది అది మీరు అధికారంలో ఉన్నంతసేపు సలాములు కొట్టించుకున్నారు రౌడీ ఈజాలు చేశారు గొండా చేశారు ఎప్పుడు నడవగా అవన్నీ కూడా అంబట్రాంబాబు మనం పోలీసులతో ఎలా మాట్లాడమో మనం తెలియాలి కదండి ఇక ఉన్నాడు ఎగురుతున్నాడు అండి మిమ్మల్ని చూసి మీ కార్యకర్తలు వాళ్ళని చూసి ఇంకొకరు వాళ్ళని చూసి గొండాగాలు వాళ్ళని చూసి రౌడీ ప్యాచ్ గంజాయి ప్యాచ్ పెంచి పోషించేది మీరే కదా పైకి బయటకొచ్చి ఏమి సొంతపూస ఎరగన సొంతపూసలో మాట్లాడతాడు ప్రశ్న మీరు పెట్టి నేను చాలా అమాయకుని నాకు తెలియదు ఈ వీడియోలో ఏం చేస్తున్నావు కనబడుతుందా నువ్వే గుర్తున్నావా ఆయన మాట్లాడుతున్నాడా అంబట్రాం బాబు ఈ వీడియో చూసిన ఎవడైనా సరే తప్పు నీదే అంటాడు కదా ఎవడైనా సరే తప్పు నీదే అంటాడు ఎందుకంటే అనవసరంగా నువ్వే ఎగురుతున్నావు అక్కడ ఏలిసి చేసి పెద్ద పెద్ద కేకలు వేసుకుంటా పళ్ళు ఆ పోలి మీద పళ్ళు కొరికెత్తాడు అండి చేతికి ఓటంగా దొరికేస్తావు అక్కడ ఏడ్రా పొలి కొరుకుతుంది చెప్పింది ఒక్క దెబ్బ కొట్టారు అనుకో ఉన్న బరుగు పోతుంది కొట్టరు కానీ ఉదాహరణ చెప్తున్నా అలాగే అప్ర వ్యక్తులు కూడా ఇలాగే టెంపర్ ఉండి లేదంటే షార్ట్ టెంపర్ ఉన్న వ్యక్తులు అనుకో వీడంతా ఈ బతికేంత నా నా మీద పళ్ళు కోరిక అని చెప్పి ఒక దెబ్బ వేయడం ఉన్న బొరుగు పోతే అక్కడ దయచేసి ఆ రౌడీ ప్రోత్సహించద్దు అర్థమైందా పోలీసు వారు చెప్పినప్పుడు శాంతియుతంగా వినాలి నువ్వు మాజీ మంత్రి కదా నువ్వేం కార్యకర్త గుగుడు ఇంకొగుడు కాదు కదా లేదంటే దాని పోయి గనవగడివి కాదు గోండాగడివి కాదు గంజాబాయ్ అసలే కాదు కదా మనం మర్యాద ఇచ్చిపుచ్చుకోవాలి కదండి నేను మాజీ మంత్రి నాన్న మాత్రాన ఏది పడితే మాట్లాడతానంటే కుదరదు కదా ఇప్పుడు నువ్వు మాజీ మంత్రి అండి ఎమ్మెల్యేవి ఆయన అంత మాత్రాన అంటే ఇప్పుడు కాదు మాజీ ఎమ్మెల్యేవి మాజీ మంత్రివి ఆయనంత మాత్రాన నాకు ఇష్టం వచ్చింది మాట్లాడతాను నన్ను ఎవడో అడ్డుకోకూడదు నన్ను ఎన్నో ఆపకూడదంటే ఆయన కుదురుతాయా రాంబాబు చెప్పు మనం అన్నమాట అవన్నీ కుదురుతాయా దరి రాష్ట్రాన్ని నాశనం చేసింది కాకుండా వ్యవస్థలు అన్నింటినీ నాశనం చేసింది కాకుండా అవి తిరిగి పోలీసులు పైన మళ్ళీ మీకు గుండాజమా మీరు ఎవడేజ్మా తరగతి దానికో పేరుట్టేసుకున్నారా మీరు వెళ్ళిపోతాను అని చెప్పేసి అని నేను వైసీపీ నాయకులేమో ప్రజలకు చేపను అర్థం పెడతారా ఓ వీడియో చూశాను నేను ప్రజలు నాశనం అయిపోవాలని చెప్పేసి అంటారండి ఇలా ప్రజల మీద పడ్డారు ఇంకా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోలేని ప్రజలు నాశనం అయిపోవాలి వాళ్ళు మొట్టుకట్టుకుపోవాలి వాళ్ళకు ఓట్లు వేయలేదు జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ఇస్తే తినేసారు ఆయన నాశనం అయిపోతారు ఎవడ సొమ్ము ఎవడికి ఇచ్చారు ఎవడు బాబు గౌడ్ సొమ్ము ఎవడికి ఇచ్చారని చెప్పేసి ప్రజలకు చేపని అర్థాలు అంటే జగన్మోహన్ రెడ్డి ఆశలం మనకు ఇవ్వలేదు లేదంటే రాజశేఖర రెడ్డి గారికి సంబంధించింది మనకి అమ్మే చెవుల వాళ్ళ కుటుంబ ఆస్తులు మనకే రూపాయి పంచలేదు ప్రజల సొమ్ము ప్రజలకు ఇచ్చారు అప్పులు పంచారు అది ప్రజల సొమ్ము ఆ అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిందే కానీ జగన్మోహన్ రెడ్డి ఇంకొకరు ఇంకొకరు చెల్లించరు మరి మీరు ప్రజలను ఎందుకు కించపరుస్తున్నారండి ప్రజలకు శాపనార్థాలు ఎందుకు మీరు జనాలు ఎందుకు తిడుతున్నారు ప్రజలను తిడుతున్నారండి వాళ్ళు వెనుకూడదనం అని చెప్పేసి అని ఒక కార్యక్రమం పెట్టుకొని ఆ కార్యక్రమంలో కొంతమంది వైసీపీ నాయకులు మాట్లాడే ఎలా ఉన్నాయంటే జనాన్న తడుతున్నారు జగన్మోహన్ రెడ్డికి ఓటు అయిపోతే వాళ్ళ నాశనం అయిపోవాలంట వాళ్ళు మట్టి కొట్టుకుపోవాలంట వాళ్ళు పురుగులు పట్టుకుపోతారంట వాళ్ళ కుటుంబాలు నాశనం అయిపోవాలంట ఇవా మీరు పెట్టేసారిన తలో అందరూ అంతే నువ్వనే కాదు అందరం అంతే అంటే సామాన్య ప్రజలపై మన ప్రతాపాలు తెచ్చుకుంటారు మీ ఓటు అయిపోతే నాశనం అయిపోవాలా మీ కోట అయిపోతే కుటుంబాలు ఓటు ముడిపోవాలా మీ ఇంట్లో సుమైన తీసుకుంటే మాకేమంది ఇచ్చారా అంటే అసలు లాజిక్ లేకుండా మాట్లాడతాయంటే అంబట్రాంబాబు మీరు అసలు ఇంకా అసలు పని చేస్తుందా మీరు రాజకీయ నాయకులుగా ఎలా చల్లమని చదువుతారు మాకు ఇవాళ కూడా అర్థం మీరు గొర్రెల మంద జగన్మోహన్ రెడ్డి గొర్రె జగన్మోహన్ రెడ్డి మీ అందరికంటే పెద్ద గొర్రె లీడర్ అనుకోవాలి మళ్ళీ మా దృష్టిలో మీ గొర్రెలందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి నాయకుడు అనుకోవాలి నేను ఆ వీడియో కూడా వినిపిస్తా నెక్స్ట్ వీడియోలో దాని మీదే చేస్తాను జగన్మోహన్ రెడ్డి ఓటేయలేదని చెప్పేసి అని రాష్ట్ర ప్రజలందరూ సర్వనాశనం అయిపోవాలని చెప్పేసి అని శాపనార్థాలు పెడుతున్నారండి వైసీపీ నాయకులు ఈయన మళ్ళీ అధికారంలోకి వచ్చారనుకోండి అంటే రారు నైంటీ నైన్ పర్సెంట్ రారు అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు వాళ్ళ ఊహలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఇక్కడి నుంచే తుంచి చేయాలి ఆల్రెడీ ఈసారి పలకొండ వచ్చినాయి కదా నెక్స్ట్ టైం శుభ్రంగా ఆ ఒకటి తీసేసి ఒకటో రెండు బడెత్తే ఈ అతి పేలాపన ఈ అతి ఈ రౌడీ ఈజాలో ఈ బోండా ఏజాలు ఇవి తగ్గించుకుంటారు అమ్మట రాంబాబు కంగారు పడమాకండి నీకు టైం దగ్గరికి వచ్చేసింది ఆ రోజు మాట్లాడుకుందాం